ఊయల ఊగేను తల్లి జగమే ఊపగా, నింగిని ముద్దాడే తల్లి నవ్వులు చిందగా. ఊయల ఊగేను తల్లి జగమే ఊపగా, నింగిని ముద్దాడే తల్లి నవ్వులు చిందగా. చక్కని చేతులు చాపి తాడును చేపట్టగా, తాడు కాదు తరచి చూడ అనురాగపు తంతువులే. బిడ్డలపై ప్రేమను తానొడిసి పట్టునులే, పుత్రవాత్సల్యముతో ఉర్రూతలూగెనులే. ఊయల ఊగేను తల్లి జగమే ఊపగా, నింగిని ముద్దాడే తల్లి నవ్వులు చిందగా. తల్లి అయిన దైవమైన ఒకనాటి బిడ్డయే, మధురమైన బాల్యమును పలకరించు ఆటలే. బిడ్డల ముచ్చట తీర్చగా ఊయల ఊగేనులే, ఉట్టిలోని బొమ్మ కాదు సృష్టిలోని బ్రహ్మయే. ఊయల ఊగేను తల్లి జగమే ఊపగా, నింగిని ముద్దాడే తల్లి నవ్వులు చిందగా.